జూలై నాలుగో తారీఖున హలో నిరుద్యోగి చలో సెక్రటేరియట్ అనే ముట్టడి కార్యక్రమాన్ని అన్ని రాజకీయ పార్టీల మద్దతుతో, కుల సంఘాలు, విద్యార్థి సంఘాల మద్దతుతో మేము ఈ యొక్క కార్యక్రమం జాబ్ నోటిఫికేషన్స్ అన్ని విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ తలపెట్టడం జరిగింది. ఎందుకంటే దీనికి పదహారు పదిహేడు నెలల నుంచి జాబ్ క్యాలెండర్ అన్నారు, మేము ప్రొటెస్ట్ చేసినాం, నిరసన కార్యక్రమం తెలిపినాం, అక్కడ కూడా మీరు జాబ్ నోటిఫికేషన్ విడుదల చేయలేదు. అక్కడ కూడా మీరు త్వరలో త్వరలో అన్నారు. దాని తర్వాత ఎస్సీ వర్గీకరణ అన్నారు, రెండు నెలలు ఆగమంటే మేము ఎనిమిది నెలలు ఆగినాం. అక్కడ మళ్ళీ మేము నిరసన కార్యక్రమాలు అందరినీ రిప్రజెంటేషన్ ఇస్తే అక్కడ కూడా మీరు చెప్పిన మాట ఏంటంటే మళ్ళీ త్వరలో అతి త్వరలో అని చెప్పేసి. దాని తర్వాత మళ్ళీ మే ఫస్ట్ వీక్లో కూడా మీరు మీరు టీజీపీఎస్సీ చైర్మన్ ద్వారా మీరు మాకు చెప్పినారు ఏమని, మే ఫస్ట్ వీక్లో మేము నోటిఫికేషన్ విడుదల చేస్తాం, మీకు జూన్ టూన నోటిఫికేషన్ విడుదల చేసి సెప్టెంబర్ పదిహేడు తారీఖున అన్ని నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పేసి అన్నారు. పద్దెనిమిది నెలలు అవుతుంది. ఈ ఈ సందర్భాల్లో మీరు ఇస్తామని మీరు మీరు విధించినటువంటి డెడ్ లైన్ మేము అడుగుతూ ఉంటుంటే మీరు దాన్ని మీరు ఎక్కడ అన్ని ఉద్యోగాలు మాకు తెలంగాణలో నిరుద్యోగులు ఉద్యోగాలు వద్దు, నోటిఫికేషన్స్ వద్దు అని చెప్పేసి ధర్నాలు చేస్తున్నారని చెప్పేసి మమ్మల్ని హేళనగా మీరు మాట్లాడినటువంటి ప్రతి మాట ప్రతి నిరుద్యోగిని బాధించింది, కదిలించింది. కాబట్టి మేము ఇక దాని తర్వాత మే ముప్పై మే ముప్పై తారీఖున ఇందిరాపార్క్ ధర్నా చేసినాం, ఉస్మానియా యూనివర్సిటీలో జూన్ మూడో తారీఖున ప్రోగ్రామ్ చేసినాం, జూన్ తొమ్మిదిన చేసినాం. దాని తర్వాత జూన్ ఇరవై తారీఖున కూడా అన్ని పార్టీలను పిలుస్తూ ఇందిరాపార్క్ దగ్గర ఒక రెండు వేల మంది విద్యార్థులతో మేము మేము ధర్నా కార్యక్రమం చేసినాం. అక్కడ కూడా మీరు చెప్పిన మాట ఏంటంటే ఆ పార్టీలు ఉన్నారు, ఈ పార్టీలు ఉన్నారు, లేదంటే పెయిడ్ ఆర్టిస్టులు, లేదంటే పన్నెండు వేలు ఇచ్చేసి మీరు లక్ష అరవై వేలు ఇచ్చే ఇచ్చినామని చెప్పేసి చెప్పడం, ఇట్లా ప్రతి సందర్భంలో మమ్మల్ని మీరు కించపరుస్తూ వస్తున్నారు. కాబట్టి మేము మా యొక్క శక్తి సరిపోదు కాబట్టి అన్ని పొలిటికల్ పార్టీస్తో మద్దతు మీకు మీ మీద ఈ చలో సెక్రటరియట్ ముట్టడి అనే కార్యక్రమాన్ని పిలిపించినాం. ఎందుకంటే మాకు ఉద్యోగాలు రావాల్సింది ఈ సెక్రటరియట్ నుంచే. ఎందుకంటే తెలంగాణ అంటేనే ఉద్యోగం మా హక్కు, జన్మ మా ఉద్యోగం తెలంగాణలో ఉద్యోగం అనేది ఒక జన్మ హక్కు. ఈ ఉద్యోగ నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పేసి ఈ నియామకాల కోసం కొట్లాడినటువంటి తెలంగాణలో నువ్వు నియామకాలు ఇవ్వకపోగా హేళన చేస్తున్న దాన్ని మేము ఖండిస్తూ మేము ఇక తిరగబడితేనే శరణ్యం అని చెప్పేసి భావించి అన్ని పొలిటికల్ పార్టీస్తో మద్దతుతో మేము ఈ యొక్క కార్యక్రమం అనేది మొదలుపెట్టినాం. ఆ యొక్క కార్యక్రమంలోనే సిపిఎం పార్టీ గారిని, లేదంటే ఇప్పుడు మా అన్న మా గోవర్ధన్ అన్న గారిని సిపిఐఎంఎల్ మార్కి మార్క్సిస్టు న్యూ డెమోక్రసీ పార్టీని యొక్క మద్దతు కూడగట్టడానికి మేము ఇక్కడ రావడం, వాళ్ళు మాకు సంపూర్ణంగా మద్దతు తెలిపి మా యొక్క ఉద్యమంలో రేపు ముట్టడి కార్యక్రమంలో వాళ్ళు ముందుండి నడిపిస్తామని చెప్పేసి చెప్పడం మాకు నిజంగా కొండంత ధైర్యాన్ని ఇచ్చిందన్న. ఎందుకంటే మీరు ఒక ఒక మీరు ఒక ఉద్యమం తీసుకుంటే ఎంత కమిట్మెంట్తో ఉంటుందో, గవర్నమెంట్ మీద ఏ స్థాయిలో ఒత్తిడి పోతుంది అనేది ఒక తెలంగాణ ఉద్యమాన్ని నడిపిన వాళ్ళు మీరు కాబట్టి మేము మీరు కానీ విద్యార్థి సంఘాలు మీరు మనం మనం మీరు మనం మనం మనందరం కష్టపడితేనే మనం కష్టపడి ఈ తెలంగాణ సాధించుకున్నాం కాబట్టి మా ఉద్యోగాలు కూడా సాధించడంలో మీరు కీలక పాత్ర పోషించాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నామన్న.
మాకు మద్దతుగా మాట్లాడవలసిందిగా మేము.
తెలంగాణ రాష్ట్ర సాధన అనేటువంటిదే నీళ్లు, నిధులు, నియామకాలు. నియామకాలకు సంబంధించినటువంటి ప్రక్రియ తెలంగాణ రాష్ట్రము ఏర్పడిన దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత కూడా నియామకాల విషయం అక్కడే ఆగిపోయింది. గత ప్రభుత్వం పోయి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, వచ్చే కంటే ముందు కాంగ్రెస్ పార్టీ సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాల్ని మేము భర్తీ చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో వాగ్దానం చేసినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ దాదాపు పదహారు మాసాల కాలం, సంవత్సరంన్నర కాలం ఇప్పటికే గడిచిపోయింది. ఏమీ దానికి సంబంధించినటువంటి ప్రక్రియ కానీ ఈ విషయాలు కానీ ఏమీ లేవు. తెలంగాణలో దాదాపు నలభై లక్షల మంది వరకు నిరుద్యోగులు ఉన్నారు. నిరుద్యోగం కేవలం ప్రభుత్వ ఉద్యోగాలతోటే పోతుందని మేమేమీ భావించట్లేదు. కానీ మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారమైన ప్రభుత్వ ఖాళీలు ప్రతి సంవత్సరము ప్రతి నెల కూడా అది టీచర్లు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, రిటైర్ అయిపోతూ ఉంటారు. న్యాచురల్ ప్రాసెస్లో ఉద్యోగాలు ఎప్పటికీ ఖాళీలుగా ఉంటూ ఉన్నాయి. అందుకని మీరు చెప్పిన రెండు లక్షల ఉద్యోగాల ఖాళీ భర్తీ ఏదైతే ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీల్ని వెంటనే భర్తీ చేయాలనేటువంటిది సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి నిరుద్యోగులు ఇవాళ ఉద్యోగాలే కాదు, ఉపాధి అవకాశాల కోసం కూడా వాళ్ళు తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ప్రభుత్వాలు కేవలం మాటలే కాకుండా ఆచరణలోకి వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దాదాపు ఈ పదహారు పదిహేడు మాసాల్లో ఏ రకమైనటువంటి ప్రయత్నం జరగలేదు కాబట్టే వాళ్ళకు ఉండేటువంటి ఆ కోపం కావచ్చు, వాళ్ళకు ఉండేటువంటి ఎట్లా ఇక మా కాలం అంతా దాదాపు ఏజ్ అంతా అయిపోతూ ఉంది, ఏం చేయాలనేటువంటి ఒక పద్ధతితోటి ఒక నిరాశ నిస్పృహలోకి యువతను, ముఖ్యంగా నిరుద్యోగులను నెట్టేటువంటి ఒక పరిస్థితిని ఈ ప్రభుత్వం కల్పించొద్దు. వాళ్ళు అడిగేదంతా కూడా న్యాయమైనటువంటి డిమాండ్స్. ఈ డిమాండ్స్కు మద్దతుగా వారు తలపెడుతున్నటువంటి చలో సెక్రటేరియట్ కార్యక్రమానికి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ మద్దతును తెలియజేస్తూ ఉంది. ఈ వీధుల్లోకి వచ్చి లేదా ప్రభుత్వాల మీద చలో సెక్రటేరియట్ లాంటి, చలో హైదరాబాదు లేదా చలో అసెంబ్లీ లాంటి పిలుపులు ఇచ్చేటువంటి ఒక పరిస్థితిని ముందు రాష్ట్ర ప్రభుత్వం తెచ్చుకోకూడదు. ఇప్పటికే హైదరాబాదు బ్రాండ్ ఇమేజీ అంతర్జాతీయ స్థాయిలో ఉందని, లేదా నిరుద్యోగుల్ని మా ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకుంటుందని, ఇక్కడ ఉండేటువంటి యువతను మేము అన్ని రకాలుగా పట్టించుకుంటున్నామని ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్తా ఉన్నారో ఇట్లాంటి కార్యక్రమాలకు వెళ్లకుండా ఆ నిరుద్యోగ జేఏసీని పిలిచి మాట్లాడి ఏమిటి సాధక బాధకాలు, మంచి ఏంటి, చెడేంటి అనేటువంటి విషయం అక్రాస్ the table కూర్చొని చర్చించాలనేటువంటిది. ఆ స్థితి ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసేటువంటి స్థితికి వెళ్ళొద్దు, చలో సెక్రటేరియట్ అనేటువంటి స్థితికి వెళ్లకుండానే ఈ ప్రభుత్వం ఆ రకమైనటువంటి ప్రయత్నాలు చేయాలా, చర్చలు జరపాలా, వాళ్ళకి సంబంధించినటువంటి విషయాల్ని, వాళ్ళకి సంబంధించినటువంటి ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగించే వైపుగా ప్రవర్తించాలి తప్ప ఉద్యమకారుల్ని లేదా నిరుద్యోగుల్ని, నిరుద్యోగుల జేఏసీని వేరే రకమైనటువంటి పద్ధతుల్లో మాట్లాడితే ఉపయోగం లేదు. సమస్యకు మూలమైనటువంటి ఉద్యోగాల కల్పన, సంవత్సరానికి మీరు ఇస్తానని చెప్తున్నటువంటి రెండు లక్షల ఉద్యోగాల భర్తీ ఏదైతుందో దాన్ని వెంటనే పత్రికాముఖంగా ప్రకటించి రాష్ట్ర మంత్రివర్గం ఈ చలో సెక్రటేరియట్ కార్యక్రమాన్ని లేకుండా చేయాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము ప్రభుత్వాన్ని కోరుతాము.
రైట్.